హాయ్ అన్న అందరికీ. నేను ఇగో ఈ మొలకలు పెట్టినప్పుడు వీడియో పెట్టినా కదన్న, అది చూడండి. సూపర్ నేపియర్ గడ్డి నాటిన, అంటే మా దగ్గర ఉన్న కట్టెలే నాటిన. మళ్ళీ కనిపిస్తున్నాయి కదన్న మొలకలు. ఒక వారం అయిపోయిందన్న, మ్యాక్సిమం అన్నీ అతికినాయి కట్టెలు. ఇగో అన్నీ పచ్చగా ఉన్నాయి చూడండి. కాడది ఇగో ఇది కిందికి వెళ్ళి వస్తుంది. ఇగో ఇది, ఇవి మంచిగానే అతికినాయి. కానీ మళ్ళీ మెయిన్ ప్రాబ్లం మళ్ళీ త్రీ ఫేస్ కరెంట్ అన్న. ఈ వర్షానికి ఈ తోటలు ఉన్నాయి కదన్న, ఇగో మామిడి తోటలు, ఆ తోటలలో ఆడిడ చెట్లు తాకి గాలికి అవి ఎగిరిపోతున్నాయి. మళ్ళీ ఈ కట్టెలేమో మంచిగా అతికినాయి. ఇవి నేను పెట్టిన ఒక వారం రోజులకు మంచిగా వచ్చినాయి అన్న. అంటే అంతా కనబడడానికి కనిపిస్తుంది కదా, మ్యాక్సిమం అన్నీ వెళ్ళినాయి. మన సబ్స్క్రైబర్ ఒక అన్న అడిగిండన్న, అన్న పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు వస్తాయి అని చెప్పి. నా దగ్గర అయితే 4 రోజులకు కనిపించినాయి చిన్నగా, కానీ ఇట్లా పెద్దగా కనబడనీకి ఒక 1 వీక్ పట్టిందన్న, ఒక వారం పట్టింది. నేను పెట్టిన ప్రతి కట్టె అతికింది చూడండి, చూసారు కదా. నా దగ్గర ఉన్నది సూపర్ నేపియర్ గడ్డి అనేది. బర్రెలు అయితే దీన్ని మంచిగా ఇష్టంతో తింటున్నాయి. నా దగ్గర దూడ పిల్లలు అవి నాకు చాలా ఇష్టంగా తింటున్నాయి అన్న దీన్ని. నేను ఎక్కువ మొత్తం సూపర్ నేపియర్ గడ్డి ఉంది, మొత్తం ఇదే ఒకటే రకం వేస్తున్నావా అన్న అంటే, ప్రజెంట్ నేను ఒక 1 ఇయర్ అయితే ఇదే వేసిన అన్న. నా దగ్గర ఫస్ట్ రెండు బర్రెలు ఉండే, ఆ రెండు బర్రెలకు మొత్తం ఇదే వేసిన. ఇప్పుడైతే బయట మేపుడు, లేదంటే వరిగడ్డి వేసుడు, సొప్పకట్టె తెచ్చుడు, ఆ సొప్ప జుట్లు తెచ్చుడు, ఇట్లా వేసి వేస్తున్నా. ఈ ఉరాల గడ్డి కొంచెం వేస్తున్నా, అట్లా వేసి కొంచెం చేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఒకటే రకమైన గడ్డి వేయొద్దన్న, బర్రెలకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చెప్తారు. అందుకని చెప్పి నేను ఇగో నా దగ్గర సూపర్ నేపియర్ కనిపిస్తుంది కదా ఎట్లా అయింది అనేది. ఇది వన్ సైడ్ అంటే ఒక దిక్కు కోసి ఒక దిక్కు నేను, అంటే మొత్తం ఒకటే దిక్కు కోయకుండా ఆపుతున్నాను. ఇట్లా చేయడం ద్వారా ఏమవుతుందంటే ఒక దిక్కు గడ్డి కంప్లీట్ అయినప్పుడు ఇంకో దిక్కు వస్తుంది. ఇక మీకు చూపిస్తా చూడండి. ఇంకోటి ఇట్లా ఈ వర్షాకాలం ఏంటంటే వానలు పడతాయో లేదో చెప్పలేమన్నా. ఈ మొన్నటి వరకు ఏమైందంటే ఒక 5 రోజులు 6 రోజులు వర్షం ఇష్టమన్నంత వర్షం పడ్డది. తర్వాత చూడండి ఎండ ఎట్లా కొడుతున్నాయి, ఎండకు తట్టుకో. ఇక చూడండి ఇక్కడ రండి మీకు చూపిస్తా, మీకు కూడా క్లారిటీ కనిపిస్తుంది ఎండలు ఏ లెక్కలో కొడుతున్నాయని. నిన్న కొంచెం తక్కువ ఉండన్న, ఈరోజు అయితే పొద్దున 7:30 నుంచి స్టార్ట్ అయింది ఎండ, అంటే ఎక్కువ. మరీ రోజు రాదా అంటే వస్తుంది, కానీ ఈరోజు అయితే మరీ ఘోరంగా స్టార్ట్ అయింది ఎండ.